నేను చెప్పింది నా ఫేవరెట్ హీరో ఎవరని కాదు, నా లైఫ్కి ఇన్స్పిరేషన్ ఎవరు అని.
ఏం మాట్లాడుతున్నావు ప్రవీణ్? నేను మాట్లాడుతుంది నీతోనేనా? ఇంత పెద్ద రైటర్ అయి ఉండి, ఇన్ని తెలివితేటలుండి ఒక సినిమా హీరోని ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నావా?
సార్, మనం ఓ వ్యక్తిలోని గొప్పతనాన్ని గుర్తించలేకపోతున్నాం అంటే మనం అంత గొప్పగా ఆలోచించలేకపోతున్నాం అని అర్థం. ఆ వ్యక్తి గొప్పోడు కాదని కాదు. Chiranjeevi గారిని ఓ నటుడిగా మాత్రమే చూస్తూ ఆయనలోని గొప్ప వ్యక్తిత్వాన్ని, ఉన్నత విలువలను గుర్తించలేకపోతున్నాం అంతే. He is not only an actor, he is legend. వేల మంది సినీ రంగంలోకి రావడానికి ఆదర్శమైన,
వద్దామనుకున్న ప్రతి ఒక్కరికి ఫాదర్ లాగా.
టాలెంట్ ఉన్న ఎంతో మంది టెక్నీషియన్స్ ఎదగడానికి చేయూతైన, వరదల్లో కరువు కాటకాల్లో ప్రజలకు అండగా నిలిచే దానగుణమున్న ధర్మరాజైన, is boss of the bosses. ఆయన దర్శనం ఓ కళ. ఆయనతో కలిసి అడిగేయడం నాలాంటి వాళ్ళకి వరం. ఆయన వేసిన ఒక్క వెనకడుగు ఈరోజు ఓ రాష్ట్రానికే ముందడుగు. కొణిదెల శివశంకర వరప్రసాద్. ఆ పేర్లోనే వైబ్రేషన్ ఉంది కదా. అతి సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఆయన ఇంటి పేరునే ప్రపంచానికి పరిచయం చేసిన ఆయన కన్నా గొప్ప వారసుడెవరు? తను రాణించాలనుకున్న రంగంలో ఎటువంటి అండాదండా లేకుండా ఆ రంగానికి అగ్రస్థానంలోనే సింహాసనం వేసుకుని కూర్చున్న ఆయన కన్నా గొప్ప లక్ష్య సాధకుడెవరు? ఆయన ఎదగడంతో పాటు సోదరుల ఎదుగుదలలో, కష్టాలలో తోడుగా నిలిచి వాళ్ళని సమాజంలో ఓ గొప్ప స్థాయిలో నిలిపిన ఆయన కన్నా గొప్ప సోదరుడెవరు? అంత పై స్థాయిలో ఉన్నా ఇంకా ఏదో కొత్తగా నేర్చుకోవాలని నిత్యం తహతహలాడే ఆయన కన్నా గొప్ప విద్యార్థి ఎవరు? వారసత్వం అంటే ఆస్తులు పంచివ్వడం కాదు, ఎంత ఎదిగినా ఒదిగే ఉండాలని తన సంస్కారాన్ని వారసత్వంగా ఇచ్చిన ఆయన కన్నా గొప్ప తండ్రెవరు? అతనితో సరిపాటిగా నటించే నటుణ్ణి మనకు అందించిన ఆయన కన్నా గొప్ప గురువెవరు?
నిత్యం ప్రజల కోసమే ఆలోచిస్తూ వాళ్ళ కోసం నేత్రదాన రక్తదాన శిబిరాలను స్థాపించిన ఆయన కన్నా గొప్ప ప్రజా సేవకుడెవరు, నాయకుడెవరు? ప్రభుత్వం నుంచి ఎన్నో అవార్డులు రివార్డులు అందుకున్న అతనిపై గరికపాటి బరువులేని గరికలు గర్జిస్తూ ఉంటే మౌనంతో చిరునవ్వుతో సమాధానం చెప్పిన ఆయన కన్నా గొప్ప వక్తెవరు, సంస్కారం ఉన్న వ్యక్తెవరు? He's he's great actor, great philosopher, great guide, great inspirer, great teacher, great student, what not. ఇలాంటి వాళ్ళనే పురాణాల్లో దేవుడు అన్నారు. నాకు మాత్రం అంతకు మించి. Is more than God to me.
ఇన్నాళ్ళు Chiranjeeviలో ఒక నటుణ్ణి మాత్రమే చూశాను. ఫస్ట్ టైం నీతో మాట్లాడాక ఆయనలో దేవుణ్ణి చూశాను.